Telangana Assembly ఎదుట ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అసెంబ్లీ ముట్టడికి బీజేపీ మహిళా మోర్చా నేతలు యత్నించారు. మహిళలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని వారంతా డిమాండ్ చేశారు. ఆందోళనకారులని పోలీసులు అడ్డుకున్నారు. మహిళా మోర్చా నేత శిల్పారెడ్డి సహా పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు. స్పాట్ నుంచి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ రిపోర్ట్ చేస్తారు.
మహిళలకు బడ్జెట్లో తగిన కేటాయింపులు చేయలేదంటూ బీజేపీ మహిళా మోర్చా అసెంబ్లీ ముట్టడికి బయలుదేరింది. మనం చూడొచ్చు, ఆ మహిళలందరూ బీజేపీ మహిళా మోర్చా నాయకులందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. వారిని అసెంబ్లీకి వెళ్లకుండా ముందుగానే అడ్డుకొని పోలీసులంతా కూడా ఇక్కడ అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసుల్ని నెట్టుకొని ముందుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనం చూడొచ్చు, మనం చూడొచ్చు, ఆ మహిళా మోర్చా నాయకులందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఒక్కసారిగా అసెంబ్లీ ఎదుట ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ట్రాఫిక్ ఇబ్బందులు పడే మహిళలకు ఇస్తామని 2500 రూపాయలు కావచ్చు, స్కూటీ కావచ్చు, ఇతరత్ర హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైనందున నిరసన వ్యక్తం చేస్తున్నామంటూ కూడా వీరంతా చెప్తూ ఉన్నారు. ఒక్కసారిగా వీరంతా కూడా రావడంతో బలవంతంగా తీసుకెళ్లి వ్యాన్లో ఎక్కించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఎస్ మనం చూస్తున్నాము పోలీసులు వారందరినీ కూడా ఇక్కడి నుంచి ఈడ్చుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్ గా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, రాష్ట్రంలో మహిళలకు శాంతి భద్రతలు లోపించాయి. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ ముట్టడికి వచ్చామంటూ కూడా పెద్ద ఎత్తున మహిళా మోర్చా నేతలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారందరినీ కూడా పోలీసులు ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎదుట ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మహిళా మోర్చా నేతలందరినీ కూడా అరెస్టు చేసి పోలీసులు స్థానికంగా ఉన్నటువంటి పిఎస్ కు తరలిస్తున్నారు. Cameraman Srikanth, Vidyasagar, TV9 assembly నుంచి.